ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యులందరికీ మన విమోచకుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాం ప్రియులరా. క్రైస్తవం ఎందుకు గొప్పది, క్రీస్తు ఎందుకు గొప్పవాడనే విషయం మనం ఆలోచన చేయగలిగితే అనేకమైన విషయాలు ఉన్నాయి. అవన్నీ చెప్పడం మన వల్ల కాదు, మాటలు వర్ణించలేమన్నమాట. మాటల ద్వారా ఆయన యొక్క ప్రేమను, క్రైస్తవుల యొక్క త్యాగాలను వర్ణించలేం. వారి యొక్క ప్రేమను, వారి యొక్క త్యాగాలని ఈ ప్రపంచం సరిగా గుర్తించలేదు. ఎవరైతే క్రీస్తు ప్రేమను ఎరుగుతారో క్రైస్తవుల యొక్క త్యాగాల్ని, వారు చేసిన సేవను, ప్రపంచానికి అందించిన వారి యొక్క ప్రేమ ఫలితాన్ని చూడాలంటే మన మనోనేత్రాలు తెరవబడాలి ప్రియులరా. ఈ లోకంలో అనేక మంది క్రైస్తవుని ద్వేషించే వాళ్ళు ఉన్నారు, దూషించే వాళ్ళు ఉన్నారు, గాయపరిచే వారు ఉన్నారు, హింసించే వారు ఉన్నారు, చంపబడేవారు ఉన్నారు. కానీ క్రైస్తవుల యొక్క ప్రేమను రుచి చూసి తెలుసుకున్న వారు, క్రీస్తు యొక్క త్యాగాన్ని రుచి చూసి తెలుసుకున్న వారు బహు తక్కువ ప్రియులరా. మరియు వారి మనోనేత్రాలు వెలిగింపబడిన తర్వాత, క్రీస్తు యొక్క ప్రేమను రుచి చూసిన తర్వాత, అపోస్తుల త్యాగాలని, వారి యొక్క సువార్తను ఎరిగిన తర్వాత అనేక మంది క్రైస్తవ విశ్వాసులు శిష్యులుగా మారి వివిధ ప్రాంతాలకు వెళ్ళి సువార్తను అందించారు. వారిని మిషనరీలు అనబడ్డారు. మిషనరీలు వివిధ ప్రాంతాలకు వెళ్ళి తమ ప్రాణాలు తెగించి ఆ దేశాల్లో ఉన్న, ఆ ప్రాంతాల్లో ఉన్న అనాగరికమైన పరిస్థితులను సరిచేస్తూ, దిగజారిపోతున్న మానవ విలువలను కాపాడుతూ ఈ లోకానికి ఉప్పుగా, ఈ లోకానికి వెలుగుగా జీవించారు. మన దేశానికి అనేక మంది వచ్చారు. వివిధ ప్రాంతాలకు అనేక మంది వెళ్ళి సామాజికపరమైన అసమా అసమానతలను సరిచేస్తూ క్రీస్తు యొక్క సువార్తను చాటి చెప్పారు. మనమందరం దేవుని పిల్లలమే, కులము లేదు, మతము లేదు, అందరము సమానమే. మనందరి కొరకు ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టారని అనేకులకు సువార్త అందించారు. మిషనరీలు తమ యొక్క త్యాగాల ద్వారా మనకు సువార్తను అందించారు ప్రియులరా. అలాంటి మిషనరీల చరిత్రలను కొంతమంది మనం తెలుసుకుందాం. అందులో అగస్టిన్ భక్తుల్ని మనము జ్ఞాపకం చేసుకుందాం ప్రియులరా. ఆయన అంటాడు, అగస్టిన్ గారు, నా తల్లి కన్నీటి ప్రార్థన ప్రవాహంలో నేను దేవుని రాజ్యంలో కొట్టుకుని వచ్చితనని అగస్టిన్ గారు అన్నారు. అగస్టిన్ గారు జీవిత చరిత్రను మనం ఒకసారి తెలుసుకుందాం ప్రియులరా. ఎందుకంటే ఈ పాపిష్టి లోకంలో చాలా మంది అనుకుంటారు, నన్ను క్రీస్తు వాడుకుంటారా, క్రీస్తు నన్ను రక్షిస్తాడా, నేను క్రీస్తు యొక్క సేవ కొరకు వాడబడగలనా, ఈ ఘోరమైన పాపి నన్ను రక్షిస్తాడని అనుమానాలు పెంచుకుంటూ ఉంటారు.
ఏ భేదం లేదు. మనమందరం పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నాం పొందలేకపోతున్నాం. అయినా కానీ ఎంత ఘోర పాపినైనా యేసుక్రీస్తు వారు రక్షించి క్షమించి తన రాజ్యానికి వారసులు చేసి మనల్ని వాడుకుంటారు ప్రియులారా. అగస్టిన్ అనే భక్తుడు క్రీస్తు శకం మూడు వందల యాభై నాలుగు అలాగే నాలుగు వందల ముప్పై నాలుగు వందల ముప్పై ఒకటి మధ్యన జీవించిన ఒక విశ్వాస వీరుడు. ఆయన పూర్తి పేరు అగస్టిన్. ఆయన ఉత్తరాఫ్రికాలోని తగస్టి అనే ప్రాంతంలో జన్మించారు. తల్లిదండ్రులు ప్యాట్రిక్, మోనికా వారి తల్లిదండ్రులు. అలాగే ఆయన మూడు వందల యాభై నాలుగు సంవత్సరంలో ఆయన జన్మించాడు. క్రీస్తు శకం నాలుగు వందల ముప్పై ఏడు సంవత్సరం ఆయన మరణించాడు. ఆయన ఎప్పుడు రక్షణ అనుభవం పొందుకున్నాడంటే ముప్పై నాలుగో సంవత్సరంలో ఆయన రక్షణ అనుభవం పొందుకున్నాడు. ఆయన సేవకు ఫలితంగా ఒప్పుకోలు అలాగే దేవుని పట్టణం అనే చక్కటి ఆధ్యాత్మిక పుస్తకాలను రచించాడు. అలాగే సంఘ సంస్కరణకు ఆయన ఎంతో తోడ్పడ్డాడు. అలాగే తప్పుడు సిద్ధాంతాలను దుద్దుటకు ఇతడు పాటుపడ్డాడు. ఇతని పుస్తకములు, ఇతని ప్రసంగాలు ఆనాడున్న క్రైస్తవ ప్రపంచానికి ఎంతో మేలు చేసింది. సంఘ సంస్కరణకు ఎంతో తోడ్పడ్డాయి. తప్పుడు సిద్ధాంతాలను ఎండగట్టే ప్రియులారా. ఈయన ఉత్తరాఫ్రికాలోని తగస్టి అనే ప్రాంతంలో ప్యాట్రికా మోనికా అనే దంపతులకు జన్మి జన్మించాడు. ఇతని తండ్రి ఆస్తిపరుడైనప్పటికీ అన్యుడిగా, కోపిష్టపరుడుగా, అపవిత్రమైన జీవితం కలిగించేవాడు ఇతని తండ్రి. అయితే ఇతని తల్లి అయిన మోనికా రక్షించబడిన విశ్వాసి, చాలా ప్రార్థన పరురాలు. తన కుమారుడు దేవుని సేవకుడు అవ్వాలని ఆశించి ప్రార్థించేది ప్రియులారా. ప్రతి ఒక్క తల్లి తన కుమారుడు రక్షించబడాలి, దేవుని సేవకుడు అవ్వాలని ఒక గొప్ప తృష్ట కలిగి ఉండేవారే నిజమైన భక్తిపరులు. నా కుమారుడు గొప్ప ఉద్యోగం చేయాలి, గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందుకోవాలి, గొప్ప ఆస్తి సంపాదించుకోవాలనేది లోక సంబంధుల యొక్క తల్లిల యొక్క ఒక గోల్ అయితే, ఆత్మ సంబంధించిన తల్లి యొక్క గోల్ ఏంటంటే నా కుమారుడు రక్షించబడాలి, నా కుమారుడు దేవుడి సేవకుడు అవ్వాలి. ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా తల్లి ప్రార్థిస్తున్న సమయంలో అగస్టిన్ రోమా పట్టణంలో విద్యను అభ్యసించేవాడు. మంచి విద్యావంతుడు. పుస్తకాలు చదువుట అతనికి చాలా ఇష్టమైంది. లాటిన్ గ్రీకు భాషను చాలా నేర్చుకున్నాడు తను. ఏమంటే కానీ ఆ లాటిన్ గ్రీకు భాషలో ఉన్న కట్టుకథలను బాగా చదివేవాడు. అపవిత్రమైన కథలను చాలా చదివాడు. ఎప్పుడైతే అపవిత్రమైన కథలను, అపవిత్రమైన పుస్తకాలు చదివాడో తన హృదయాన్ని పాడు చేసుకున్నాడు పిల్లరా. అతని హృదయము అపవిత్రమైన తలంపులతో నిండి ఉన్నందున చాలా అపవిత్రమైన జీవితంలో అలవాటు పడ్డాడు. కనుక బైబిల్ తృణీకరించలేదు తృణీకరించాడు. యేసుక్రీస్తు వారిని నెట్టివేశాడు. తల్లి చాలా బాధపడేది, కన్నీటి ప్రార్థన చేసేది. ఇతని జీవిత చరిత్ర చదివినప్పుడు నా జీవితం కూడా నాకు గుర్తుకొస్తుంది. ఎందుకంటే నేను చదివిన పుస్తకాలు చెత్త పుస్తకాలు ఎవరు చదివుండరు.
ఆ చెత్త పుస్తకాలు చదివి నా హృదయాన్ని నేను చాలా అపవిత్రం చేసుకున్నాను. నా బాల్యకాలంలోనే నాకు యేసు అని పేరు పెట్టారు పిల్లరా. యేసు అంటే రక్షించేవాడు, రక్షకుడు. ఆయన పేరు పెట్టుకున్న నేను చిన్నప్పటి నుంచి దేవుని యందు భయభక్తి కలిగి ఉన్న నేను యవ్వన కాలం వచ్చేటప్పటికి దారి తప్పిపోయి సాతాను చేతులు చిక్కి బహుఘోరంగా మోసగించబడ్డవాడిని. నా జీవితాన్ని చాలా పాడు చేసుకున్నాను. ఇటువంటి చెత్త పుస్తకాలు చదివి నా హృదయము చాలా అపవిత్రం అయిపోయింది. అటువంటి సమయంలో దేవుడు నన్ను ముప్పై నాలుగు సంవత్సరంలో ఖతర్ దేశంలో రక్షించుకున్నాడు. దేవుడి చిత్తమైతే నా రక్షణ సాక్ష్యం తర్వాత చెప్తాను. కానీ ఈయన జీవిత చరిత్రాన్ని చదివినప్పుడు నా జీవితం కూడా నాకు జ్ఞాపకం వచ్చింది. ఇతడు ఇటువంటి దౌర్భాగ్యకరమైన జీవితం జీవిస్తున్నప్పుడు తల్లి మోనిక చాలా రోధించేది, చాలా ప్రార్థించేది. అటువంటి సమయంలో తల్లి తనకు కొరకు ప్రార్థన చేస్తుందని తెలుసు కూడా ఇంకా ఎక్కువ పాపం చేస్తుండేవాడు ఈయన. ఒక పని పిల్లతో అక్రమ సంబంధం పెట్టుకుని అనేకమైన సంవత్సరాల రోత జీవితాన్ని జీవించేవాడు. ఈ రోత జీవితం జీవిస్తున్న కొలది అగస్టిన్ జీవితంలో శాంతి, సమాధానం, తృప్తి అనేది కొరవైపోయింది ప్రియులారా. అతడి జీవితంలో చాలా కుమిలిపోయేవాడు. ఏదో కోల్పోయాను, నేను నరకానికి జారిపోతున్నాను అనే బాధ అతనిలో ఉండేది. అప్పుడు అతని హృదయంలో ఒక ఆలోచన తట్టింది. అయ్యో, ఇంత నేను అక్రమ సంబంధం పెట్టుకున్నాను, ఇంత డబ్బు ఉంది నాకు, కానీ నాకు మనశ్శాంతి లేదు, నాకు రక్షణ మార్గం కావాలని ఆ వెతుకుచూ ఉండేవాడు. తన స్వశక్తి ద్వారా తన పాపం నుంచి విడుదల పొందాలని చాలా పెనుగులాడేవాడు, విఫలం చెందేవాడు. మంచి పని చేస్తే, లేకపోతే ఉపవాసం చేస్తే, లేకపోతే ఇతరులకు సహాయం చేస్తే నేను రక్షణ పొందుతాను అనుకునేవాడు. కానీ అతడు రక్షణ పొందలేదు. ఒక రోజున ఒక భిక్షగాడు సంతోషంతో నవ్వు నవ్వుకోవడం చూసి, అయ్యో ఇతడు భిక్షగాడే, నాకంటే ఇతడు మెరుగ్గా ఉన్నాడే, సంతోషంగా ఉన్నాడని ఆశ్చర్యపడ్డాడు. ఆ సమయంలో ఒక క్రైస్తవ స్నేహితుడు ఆండ్రూస్ అనే ఒక బిషప్ గారి వద్దకి అతను తీసుకుని వెళ్ళగా అతని పాపం యొక్క పుట్టుక గురించి, దాని అంతం గురించి సువార్త లేఖనంలో కొన్ని భాగములు ఎత్తి చూపించి యేసుక్రీస్తు శిలువను గురించి బోధించగా ఆ యొక్క బోధకుని యొక్క బోధ ద్వారా అగస్టిన్ దేవుని ఆత్మతో ముట్టబడి ఆత్మ ద్వారా జన్మించి పశ్చాత్తాపపడి కన్నీటితో ప్రార్థించి మొదలుపెట్టిన ప్రియులరా. అలాగని ఒకరోజు ప్రార్థించుచుండగా పరిశుద్ధ గ్రంథం తీసుకుని చదువుచుండగా ఒక చిన్న బిడ్డ వంటి స్వరం అతనికి వినపడ్డది. ఆ స్వరం ఏంటంటే, బైబిల్ తీసుకుని చదువు, బైబిల్ తీసుకుని చదువు అని ఒక చిన్న బిడ్డ స్వరం వినిపిస్తుంది. అప్పుడు బైబిల్ తీసుకుని ఒక వచనాన్ని చదువుతున్నప్పుడు ఒక వచనం ద్వారా దేవుడు అతనితో మాట్లాడాడు. మోసకరమైన దురాశల వలన చెడిపోయిన మీ ప్రాచీన స్వభావం విడిచిపెట్టి క్రీస్తు యేసును ధరించుడి. మోసకరమైన దురాశల వలన చెడిపోయిన మీ ప్రాచీన స్వభావం విడిచిపెట్టి క్రీస్తు యేసును ధరించుడు అన్న వాక్యంపై అతను దృష్టి పడెను. ఇది ఎఫెసీ పత్రిక నాలుగు అధ్యాయం ఇరవై రెండో వచనం నుంచి ఇరవై నాలుగు వరకు ఈ విలువైన వాక్యం ఉంటుంది పిల్లరా. ఈ వాక్యాన్ని చదివి ఆలోచన చేసి చాలా లోతైన పశ్చాత్తాపంతో ప్రార్థించి అగస్టిన్ మారు మనసు పొందాడు. మూడు వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో ఈస్టర్ రోజున బాప్తిసం పొందాడు. పదమూడు సంవత్సరాలుగా అగస్టిన్ మార్పు కొరకు అతని తల్లి చేసిన ప్రార్థన నెరవేరింది. అగస్టిన్ ఆధ్యాత్మిక జీవితంలో వర్ధిల్లుచు తన ఉద్యోగం విడిచిపెట్టి క్రైస్తవ సాధుల మఠంలో చేరి దేవుని వాక్య పఠనంలోనూ ప్రార్థనలో ఎదుగుచున్నాడు. అతడు తన జీవితాన్ని క్రీస్తుకు సమర్పించుకుని యేసుక్రీస్తు వారి శిష్యుడిగా మారడానికి శిష్యుల గుంపులో చేరాడు. ప్రార్థనలు ఎదుగుచున్నాడు, వాక్యంలోనూ ప్రార్థనలు ఎదుగుచున్నాడు. మూడు వందల తొంభై ఐదు సంవత్సరంలో సంపూర్ణ సేవకు సమర్పించుకుని బిషప్గా అభిషేకించబడ్డాడు. మంచి ప్రార్థనాపరుడుగా, కార్యనిర్వాహకుడిగా, ప్రసంగికుడిగా పేరు పొందాడు. ఒప్పుకోలులు అలాగే దేవుని పఠనం అనే చక్కటి ఆధ్యాత్మిక పుస్తకాలను రాశాడు. సంఘ సంస్కరణకు, తప్పుడు సిద్ధాంతాలను దిద్దుటకును అతని పుస్తకములు, ప్రసంగాలు ఎంతో తోడ్పడ్డాయి ప్రియులారా. ప్రారంభ క్రైస్తవ సంఘములో అనగా తన డెబ్బై ఏడు డెబ్బై ఏడు ఏట గొప్ప పేరు పొంది పరిశుద్ధుడైన అగస్టిన్ అని పిలువబడును. ఒక ఘోరమైన పాపి క్రీస్తుని నమ్ముకున్న తర్వాత ఎలా పెద్ద పిలువబడ్డాడంటే పరిశుద్ధుడైన అగస్టిన్. పరిశుద్ధుడైన అగస్టిన్ ఎంత గొప్ప పాపినైనా ఈ మనల్ని పరిశుద్ధులుగా మార్చడానికి యేసుక్రీస్తు సమర్థుడు. మన జీవితాలను అప్పగించుకుంటే మన హృదయాలు మార్చే దేవుడైనా. కాబట్టి అగస్టిన్ ద్వారా అనేక మంది బలపడ్డాడు బలపడ్డారు. అంతేకాదు, రక్షణ క్రియల ద్వారా కాదు, కృప ద్వారానే, దేవుని యందు విశ్వాసం ద్వారా, ఆయన కృప ద్వారానే మనం రక్షించబడతామని ఇతరులకు బోధించాడు ప్రియులారా. క్రీస్తు శకం నాలుగు వందల ముప్పై ఒకటి సంవత్సరంలో తన డెబ్బై ఏట మరణించి తను ప్రేమించిన పరలోక పట్టణం చేరుకుని చేరుకున్నాడు ఈ పరిశుద్ధుడైన ఈ అగస్టిన్. కాబట్టి అగస్టిన్ లాంటి జీవితం మనకి ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది ప్రియులారా. కాబట్టి మన జీవితంలో సమర్పించుకుందాం, క్రీస్తు సేవకై తోడ్పడదాం, అనేకులను రక్షణ నడిపిద్దాం. ఇటు ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.